మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్లో మరి దీనికి సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరి ఏమేమి పథకాలు వస్తున్నాయి, మరి ఈ విధంగా ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ ఏంటి, ఇప్పుడు ఉన్నతి పథకం వచ్చింది, ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్స్ వచ్చినాయి, తర్వాత షాపింగ్ కాంప్లెక్సెస్ ఎలా ఉన్నాయి, తర్వాత ఎంతమందికి మరి బెనిఫిషరీస్ ఉన్నారు, ఇవన్నీ కూడా చూడటానికి రావడం జరిగింది. మీకు తెలుసు గత ప్రభుత్వంలో ఏ విధంగా జరిగారు విషయాలన్నీ కూడా అడుగు ఇప్పుడే అడిగాను. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం యాక్టివిటీ వచ్చింది, ఒక రూపాయి అయినా ఏమైనా నిధులు వచ్చినాయా, లేకపోతే ఏమైనా కార్లు వచ్చినాయా, లేకపోతే ల్యాండ్ ఏమైనా కొన్నారా, ఏదైనా అడుగుతుంటే ఏమీ లేదు అని చెప్తున్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీస్ అంటే ఎస్సీస్ని ఇక నేను అంతా ప్రాణం ఇచ్చేస్తా, మరి నా ఎస్సీస్ అంటే నేను ఎస్సీకి మేనమామని, నా ఎస్సీకి నా బీసీలు నా మైనార్టీస్ అనుకుంటూ రాగం వస్తుంది తప్పితే ఎస్సీని ఎలా అణగదొక్కారో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు డైరెక్ట్గా you can see with the evidence. I'm not saying ఏదో కోపంతో అంటున్నారా వీళ్ళు, ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారని అది కాదు. There is a direct evidence. E D himself is saying that there's nothing has been done last five years. మీరు కనుక గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి ఎస్సీ సప్లై నిధులైతేనేంటి, ఎందుకంటే అంబేద్కర్ గారి భావజాలంతో మరి అంబేద్కర్ గారు ఏ విధంగా మరి దళితులందరికీ కూడా రాజ్యాంగ ఫలాలు అందాలి, దళితులు ఆర్థికంగా సామాజికంగా మరి ఏ విధంగా ఎదగాలి అని అంబేద్కర్ గారి స్ఫూర్తితో గత శతాబ్దాలుగా ఎన్నో ప్లాన్స్ వస్తున్నాయి. అది బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానివ్వండి, ఉపాధి హామీ పథకాలు కానివ్వండి, గత విదేశీ విద్య కావచ్చు, ఏది చూసుకున్నా కానీ they are the best. అంటే గత ప్రభుత్వాలన్నీ కూడా ఎంతో మరి అభివృద్ధిని తీసుకొని వస్తే ఎస్సీలకి మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరగలేదు. మీరు కనుక గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్నికల హామీలో ఏం చెప్పారండి, ఎస్సీలకి రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇస్తాను అన్నారు. తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఏం చెప్తున్నాడు, ఏం చెప్పడం మీ అందరికీ తెలుసు. ఎస్సీ అంటే దళిత వాడల్లోనే ఉండాలి, అంటే ఎస్సీలు దళిత వాడలో ఊరి చివరే ఉండాలా, ఇంకెక్కడ ఉండకూడదా, దళిత వాడల్లోనే ఉండాలి అని సగానికి సగం సర్వేలు చేసి మరి ఆ సర్వేలో సగం కోతలు విరిచి మరి ఎస్సీలకి ఫ్రీ కరెంట్ ఇచ్చిన దాఖలే లేదు. మీరు కనుక గమనిస్తే ఎస్సీ ఉన్నతికి ఇప్పుడు మేము రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఈ యొక్క కృష్ణా జిల్లాలోనే ఇరవై ఐదు ఎకరాలు తీసుకొని ముప్పై రెండు మంది బెనిఫిట్స్కి ఇవ్వడం జరిగింది. అది కూడా ఎస్ఎన్ గొల్లపాలెంలో. అంటే ఏంటంటే ఒక జస్ట్ టూ ఇయర్స్ వన్ ఇయర్లోనే they have purchase twenty five acres. మరి వీళ్ళకి ఏమి ఇచ్చారు ఎస్సీ పీపుల్కి? మరి వాళ్ళు ఏమి ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్ లేకపోగా ఉన్న ఎస్ఐడ్ ల్యాండ్స్ని అంటే పన్నెండు వేల ఎకరాలు లాక్కొని గత వైసీపీ ప్రభుత్వం మరి చేసిందేంటి? దళితులు వాళ్ళు వ్యవసాయం చే భూములన్నీ బాగా గమనించాలి. అందులో అక్రమంగా మట్టి తోలడం, గ్రావెల్ తవ్వకాలు, ఇవే వాళ్ళు చేసిన నిర్వహణ. ఎప్పుడు దోచుకో పంచుకో తినుకో కాన్సెప్టే తప్పితే ఎప్పుడు కూడా దళితులకి, ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన కార్పొరేషన్ చైర్పర్సన్గా మాట్లాడుతున్నా. అదే వేరే వాళ్ళు కూడా ఇట్లానే ఉన్నారు, బీసీలు కానీ మాల సోదరులు కానీ ఎవరు కూడా ఏం చేసింది లేదు. అంటే ఈరోజు మీరు గమనించాల్సిన ఒకటి విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకి అత్యాచార నిరోధక చట్టం అని ఒకటి ఉంది. అది కనుక గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో దాన్ని కనుక ఫాస్ట్ ట్రాక్లో పెడితే ఎవరికైతే అత్యాచారాలు అయినాయో దానికి ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసేవాళ్ళు. అలా కాకుండా చట్టాన్ని నిర్వీర్యం చేయడం వల్ల గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో దళితులపై నేరాలు ఘోరాలు. మీరు గమనిస్తే అసలు దళితులకి మేనమామ అంటాడు, దళితులకి ఎక్కడ మేనమామ ఉన్నాడండి? దళితుల మీద ఎవరైతే హత్యలు చేశారు, ఎవరైతే దళితులను చంపారు, ఎవరైతే దళితుల భూములు లాక్కున్నారో వాళ్ళకే మేనమామగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఇప్పుడు నేను అడుగుతున్నాను ఒక విషయం, మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఎమ్మెల్సీగా చేసుకొని ఆయన పక్కనే కూర్చొని ఆయన రిలీజ్ అయ్యి వస్తుంటే దండలేస్తే మనము మరి దళితులను చంపిన వాళ్ళని పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి దళితులకు మేనమామ, లేకపోతే దళితులను చంపిన పర్సన్కి ఈయన అనంతబాబుకి మేనమామ? మీరు చెప్పండి. మీరు గమనిస్తే డాక్టర్ అచ్చెన్న ఉన్నారు, ఆయన ఎలా చనిపోయాడు? ఇది ఇది ఒక social discrimination and caste discrimination వల్ల ఆయన చనిపోవడం జరిగింది. డాక్టర్ అనితారాణి గారు ఉన్నారు, అక్రమాలు ప్రశ్నిస్తే చంపేస్తారా? మరి మాస్క్ పెట్టుకోలేదని డాక్టర్ సుధాకర్ గారిని, సరే మాస్క్ అడిగితేనే పాపమ్మ కరోనా టైంలో, మరి మాస్క్ పెట్టుకోకపోతే కిరణ్ చీరాల కిరణ్ని చంపేశారా? మరి ఇక ఎంతో మంది ఎలాగా ఓం ప్రతాప్ అయితే మద్యం ధరలు ఎందుకు పెరిగినారు బాబు అని, ఎందుకైనా ఎవరైనా పొద్దునుంచి సాయంత్రం వరకు పని చేసుకుంటారు, ఏదో కొంచెం వాళ్ళు ఏదైనా లిక్కర్ తీసుకోవాలనుకుంటే ఆ ధరలు కూడా పెంచి కూర్చున్నారు. మరి ఎందుకని అడిగితే ఆయనే చంపేస్తారు. ఇక కావాలి కరుణాకర్. ఇక ఈ విధంగా దళితులకి ఎన్ని హత్యలు జరిగినాయో మీరు అందరూ గమనించారండి. ఇక చూస్తే పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఐదు సంవత్సరాల్లో బడ్జెట్ ఎంత కేటాయించారంటే రాష్ట్రంలో ఏడు లక్షల కోట్లు బడ్జెట్ శాంక్షన్ చేస్తే అందులో నలభై వేల కోట్లు ఎస్సీస్కి సప్లై నిధులు ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదిన్నర లక్షల కోట్లు ఐదు సంవత్సరాల్లో ఆయన బడ్జెట్ పెడితే ఆయన ముప్పై వేల కోట్లు ఎస్సీలకి ఇచ్చినట్లు ఇచ్చి ఆ నిధులన్నీ ఎక్కడున్నాయి? అవన్నీ సప్లై నిధులన్నీ కూడా ఈరోజు ఏడీ గారు చెప్తున్నట్టు ఒక్కటి కూడా ఏమి ఇవ్వలేదు, ఒక రూపాయి ఇచ్చిన దాఖలేదు. సప్లై నిధులన్నీ వేరే విధంగా డైవర్ట్. నవరత్నాలను కూడా నవమోసాలు. దళితులకి ఎప్పుడు సంక్షేమం సంక్షేమం ఏదో బటన్ నొక్కి నొక్కి చేస్తాడు తప్పితే అసలు అభివృద్ధి ఎక్కడండి? ఎక్కడ చదివారు పీజీ స్టూడెంట్స్? ఎక్కడ ఇప్పుడు డిగ్రీ చదివిన వాడు పీజీ చేయకుండా ఆయనకి జియో నెంబర్ మీకు తెలుసు అనుకుంటా, ఎయిటీ సిక్స్ తీసుకొచ్చి వాళ్ళకి కనీసం చదవకుండా చేశాడు. అసలు ఎవరన్నా ఫీజు రియంబర్స్మెంట్ త్వరగా ఇచ్చారా? అది జాప్యం చేశారు. అమరావతిని ఏం చేశారు? ఐదు దళిత నియోజకవర్గాల అమరావతిని కుళ్ళబొడిచారు, పోలవరంని అటకెక్కించారు, ఎయిడెడ్ స్కూల్ని నిర్వీర్యం చేశారు. ఇక ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, అంబేద్కర్ విదేశీ విద్య అని చంద్రబాబు నాయుడు గారు పెడితే అంబేద్కర్ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న విదేశీ విద్య అంటే అంబేద్కర్ గారి కంటే కూడా చాలా పెద్ద ఆయన. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎలా బుద్ధి చెప్పారో మీరందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఎప్పుడు కూడా పేదలు పెత్తందారీ వ్యవస్థ అనుకుంటూ చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు పెత్తందారి ఆయన కదండి. కోడికత్తి శ్రీనుని కనీసం ఎవరైనా ఒక మూడు నెలలు జైల్లో ఉంటే వాళ్ళకి బెయిల్ వస్తుందా లేదా? ఐదు సంవత్సరాలు ఆయన సీఎం ఉన్నప్పుడు బెయిల్ లేదు. ఆయన అందరూ కూడా ఆ అబ్బాయిని తీసుకెళ్లి జైల్లోనే పెట్టి బెయిల్ లేకుండా నిర్బంధించి ఆ ఫ్యామిలీ ఈ విజయవాడలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నా చేస్తామంటే వాళ్ళని ఎలా అడ్డుకున్నారో మీ అందరికీ తెలుసు. అంటే ఏంటి, ఇప్పుడు పేద ఎవరు, పెత్తందారి ఎవరు అంటే పేద వాళ్ళ పేరు చెప్పి పెత్తందారి అంటే వ్యవస్థ నడుపుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చాలా మంది ఎవరైతే ఈ విధంగా నేరాలు ఘోరాలు ఫోర్ ట్వంటీ బ్యాచ్ అంతా ఎవరెవరైనా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కేసులు, వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన పాపాలకి జైల్లో ఉంటే అది కూడా లోకేష్ గారి మీద రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. ఏమి రెడ్ బుక్? మీరు గ్రావెల్ తోలుకొని, మీరు జనాల దగ్గర డబ్బులు తీసుకొని, మీరు అవినీతి చేసి మీరు చేయాల్సిందంత అసలు రాష్ట్ర ప్రజల్ని ఐదు సంవత్సరాలు దమన కాండ. అసలు జనాలు ఇలా కూర్చోవాలంటే భయపడే రోజులు. ఎవరు ఏం నోరు తెరిస్తే పోలీస్ స్టేషన్లో పడేస్తారని భయం. అంటే ఒక రాక్షసుడు, అంటే కంసుడు కంటే కూడా చాలా భయంకరమైన రాక్షసుడు ఐదు సంవత్సరాలు పాలించారు. ఈరోజు ఒక పీజీ చదువుతున్న వ్యక్తికి కూడా ఎయిటీ సెవెన్ అనేది ఒక జీవో తెచ్చి వాళ్ళకు కూడా చేయకుండా చేశాడు. ఈరోజు మీరు గమనిస్తే ఈ సబ్ ప్లాన్ నిధుల్ని ఏ విధంగా మనము అమలుపరచాలి, ఎందుకంటే మీరు గమనిస్తే ఇక్కడ మన ఆల్మోస్ట్ ఇరవై ఆరు ఉంటే అందులో ముప్పై రెండు షాప్స్ ఉన్నాయి. అండ్ అందులో డెబ్బై నాలుగు వర్క్ చేస్తున్నాయి, కొన్ని యాభై ఆరు పని చేయట్లేదు. సో యాభై ఆరు యాభై ఎనిమిది కనుక వీటిని ఏ విధంగా మనము అంటే ఎన్హాన్స్ చేయాలా లేకపోతే రినోవేట్ చేయాలా? కొన్ని ఎవరైతే శిథిలావస్థలో ఉన్నాయో వాటన్నిటి కూడా రినోవేషన్ కొరకు వీళ్ళు ఆల్మోస్ట్ ఒక కోటి ఐదు లక్షల పైన they have given estimate. And మీకు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆ గత ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడాను కదా, మరి మీరేం చేస్తున్నారని మీరు అనొచ్చు. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ నూట యాభై రెండు బెనిఫిషరీస్ని ఉన్నతి పథకం కింద రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ అయినాయి. దానికి కాను కృష్ణా జిల్లాకి ముప్పై అండ్ ఎన్టీఆర్ జిల్లాకి ఎనభై రెండు, almost it has coming to one fifty two. So ఇందులో మీరు గమనించాల్సింది ఏంటంటే డైరెక్ట్ సబ్సిడీ యాభై వేలు ఇస్తున్నాం.
సో ఇది మీరు గమనించాలి. ఈరోజు పనులు ఏ విధంగా వడివడిగిన పరిగెత్తుతున్నాయో మీ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మూలంగా కూడా ఇప్పుడు అందరు ఎవరైతే అట్టడుగు జనాలు ఉన్నారో, లేకపోతే ఈవెన్ వైట్ కార్డ్ హోల్డర్లు కూడా మాదిగ జాతి, మాదిగ జాతి ఉపకులాలు, ఈ పర్సంటేజ్ వల్ల మీ అందరికీ తెలుసు. ఈ వర్గీకరణలో కూడా గ్రూప్ వన్గా రెల్లికి వన్ పర్సెంట్ అండ్ మాదిగకి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మాలకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చినట్లు ఇదంతా కూడా కృషి చేసి అన్ని పార్టీలు కూడా సహకరించి మరి ఈ వర్గీకరణ ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఆది నుంచి కూడా ఆయన నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి కూడా వర్గీకరణకు ఆద్యుడు ఆయనే. మరి అప్పట్లోనే రెండు వేలలో ఆయన వర్గీకరణ తీసుకురావడం వల్ల మాదిగలకి, మాదిగ ఉపకులాలకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు లబ్ధి చేకూరింది. మరి ఎవరో కక్షపూరితంగా మరి రెండు వేల నాలుగులో దాన్ని ఎవరైతే అడ్డుకుంటున్నారో వాళ్ళు సక్సీడ్ అయిపోయి దానికి మనకి సుప్రీంకోర్టు నుంచి కూడా ఆర్డర్ పార్లమెంట్ లెవెల్లోనే అవుతుంది కనుక దానికి ఒక ఉషా మిశ్రా అనే కమిటీని కూడా వేసి మరి వర్గీకరణలు నిజంగా ఉంటే ఎలా ఉంది, లేకపోతే ఎలా ఉంటుందో కూడా స్టడీ చేయటం వల్ల మరి వర్గీకరణ ఉంటేనే లబ్ధి చేకూరుతుందని చెప్పడం మూలంగా మళ్ళా మనకి రెండు వేల పన్నెండులో చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారికి లెటర్ రాయటం మూలంగా ఈరోజు వర్గీకరణ అయింది. కనుక వర్గీకరణ చేసింది. వర్గీకరణ టైంలో మరి సుప్రీంకోర్టు ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో వర్గీకరణ చేయొచ్చు అది ఆర్డర్ ఇచ్చిన టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ రోజు వర్గీకరణ చేస్తున్నది కూడా చంద్రబాబు నాయుడు గారే. కనుక దీని యొక్క ఘనత చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా మనం ఈ మీ అందరికి ఇష్టం ఉన్నా లేకపోయినా మీరైతే మీ బిడ్డలు చదువుకోవాలన్నా, విద్య అండ్ ఉపాధి హామీ పథకాలు రావాలన్నా, ఎవరికైనా వచ్చినా మీరు ఒక గట్టిగా నమ్మాల్సింది ఏంటంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఘనతే. ఎప్పుడైనా కానీ మాదిగలు తెలుగుదేశం పార్టీకే ఉన్నారు. చాలా దండోరా ఏంటి అరుంధతి దండోరా అని వచ్చింది, మాదిగ దండోరా అని వచ్చింది, ఎన్ని దండోరాలు వచ్చినా కానీ మనందరికీ బెనిఫిట్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఎప్పుడైతే అభివృద్ధి సంక్షేమానికి మాదిగలు కట్టుబడి ఉన్నాము అని చెప్పడం మూలంగా అప్పటి నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేస్తూ మనందరూ కూడా ఈ సప్లాన్ నిధులు త్వరలో కూడా రాబోతున్నాయి. ఇప్పుడు మీకు ఇంకొకటి నేను చెప్పాల్సింది ఏంటంటే ఇవే కాకుండా మనకి మూడు వందల నలభై ఒక్క కోట్లు ఈ యొక్క బడ్జెట్లో శాంక్షన్ అవుతాం. ఇందులో కూడా చాలా మందికి టెన్ ల్యాక్స్ లోపు షిఫ్ట్ డిజైర్ కావాలా, లేకపోతే ఇంకా ఆ ఈక్వలెంట్ వెహికల్ ఏదైనా కావాలన్నా you can apply. అది కూడా త్వరలో మేబీ ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మేము దాన్ని we are doing the grounding and the schemes also, what could be the proposed schemes also we been told. And చాలా మందికి ఆటోలు దగ్గర దగ్గరగా నాలుగు వేల పైన నుంచి ఐదు వేల లోపు ఆటోలు కూడా ఇస్తున్నాం. అండ్ అందులో మీకు ఇంకా చెప్పాలి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ లక్ష, state government fifty thousand, all together one and half lakh direct subsidy అయిపోతుంది. పోగా only beneficiary contribution is fifteen thousand only. మిగతాదంతా కూడా బ్యాంక్ టైఅప్తో మేము ఇస్తాము. కనుక ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వాళ్ళు ఇంకొక మీకు చెప్పాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వంలో ఒక ఇన్నోవా కార్ కానీ ఒక కార్ ఇచ్చిన దాఖలేదు. అన్నీ నేను ఇందాక చెప్పాను. దళిత ఇండస్ట్రియలిస్టులు కానీ, దళితులు యువకులు కానీ ఏదన్నా ఒక డెవలప్ అవ్వాలి అంటే ఒక్క స్కీమ్ కూడా లేదు. ఇప్పుడు అందరూ కూడా ఎంత మంది ఎదురు చూస్తున్నారంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మరి ఏం చేస్తారు అంటే, సో వాళ్ళకి ఇది గుడ్ న్యూస్. అండ్ ఈ కార్స్ కొనుక్కొని they can use for Max and Ola, different క్యాబ్స్గా మీరు పెట్టుకోవచ్చు, సెల్ఫ్ డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు. సో వీళ్ళు కొంతమందికి డ్రైవింగ్ రాదు కనుక మేము ఒక కాంపోనెంట్ తీసుకొచ్చాము. అది కూడా ఫైవ్ సిఆర్తో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇచ్చాము, ఫైవ్ సిఆర్, ఐదు కోట్లు. సో దాంట్లో ఏంటంటే వీళ్ళు ఆ components, there are five components are here. In that మేము చెప్పింది ఏంటంటే, ఎవరికైతే డ్రైవింగ్ రాదో వాళ్ళకి డ్రైవింగ్ నేర్పించి, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి, so they will become the owners. And ఇంకోటి ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్. ఇది ఇప్పుడు ఈ మధ్య nowadays it's going to be very hot you know job. And domestic data entry operator and front office associate. And అంతేకాకుండా చాలా మంది they can make flower flowers, అంటే ఫ్లవర్స్తో like they can make decorations, florist you can say that. And that's called Ikebana. And then medical lab, medical pharmacist చాలా మంది ఉంటారు మన ఎస్సీ కులాల్లో. వాళ్ళందరూ కూడా ఫార్మసీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. చాలా మంది ఇప్పుడు అందరికీ మీ అందరికీ తెలుసు, గ్యాస్ పవర్ స్టేషన్సే ఉంటాయి, డీజిల్, పెట్రోల్ అలా. అలా కాకుండా we are doing something innovative. అదేంటంటే this EV వెహికల్స్కి charging points. So which is you can say this costing twenty five lakhs. So at least మనకు అర్బన్ ఏరియాస్లో ఎక్కడైతే సపోజ్ విజయవాడ, వైజాగ్, తిరుపతి ఇలాంటి వాటిలో ఈవీ వెహికల్ ఛార్జింగ్ యూనిట్స్ కూడా we are going to charging station you can call it as, and we are going to implement that also. So ఏంటంటే కొంత